అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. మరియు కుటుంబంలో ఆనందం, ధనలాభం, భూలాభం, సంఘములో మంచి గౌరవం కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహ బలం చేత మీ మీ రంగాలలో అభివృద్ధి కనబడగలదు మరియు వివాహ సంబంధాలు కుదరగలవు. క్రయ విక్రయ వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి కలిగి మధ్యలో కొన్ని చిక్కులు ఏర్పడినా కానీ శుక్రుని యొక్క గ్రహస్థితి వలన శుభమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన బంధు విరోధం, మిత్ర నష్టం కలిగి దాని వలన అధికంగా మనోవిచారానికి గురి కాగలరు. వ్యవహార వ్యాపారంలో ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. అతి ముఖ్యమైనటువంటి పని వాయిదా పడగలదు. మరియు సంఘములో అగౌరవం, ఇంట్లో చికాకులు ఇటువంటి చెడు ఫలితాలు కలిగి ఉన్నందున దోష నివారణకి మీరు చేయవలసినటువంటి యొక్క పని గురుగ్రహానికి మరియు శుక్రునికి ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి తెల్లని వస్త్రం, పసుపు రంగు వస్త్రం మరియు శనగలు, బెబ్బర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈరోజు సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ధనలాభం, మీరు అనుకున్నటువంటి ఒక పనులు కాగలవు. మరియు చిరు వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మీ శ్రమకు తగ్గ ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి భగవంతుని యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహం చేత సుఖం, సౌఖ్యం, భోగభాగ్యాలు, ఆనందం, ఉత్సాహం, తేజస్సు కలిగి ఉంటారు. సకాలంలో ధనం లభించగలదు. కుటుంబ సౌఖ్యం, వ్యవహార వ్యాపారాలలో అనుకూలత మరియు సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. రిటైల్ మరియు హోల్సేల్ వ్యాపారస్తులకు మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం అనుకూలంగా లేకపోవడం వలన ఉద్యోగంలో అధికారుల ఆదరణ ఉండక ఇబ్బందులకు గురి కాగలరు. మరియు బంధుమిత్రులతో విరోధం కలిగి ఉంటుంది. మనోవిచారం అధికంగా ఉంటుంది. వ్యాపారంలో ఈరోజు ధన నష్టం ఎక్కువగా కలిగి ఉంటుంది. ఈరోజు ప్రయాణం వలన ఇబ్బందులు ఉంటాయి. కావున దూరం ప్రయాణాలు మానుకోవాలి. ఇటువంటి చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి దోష నివారణకి ఈరోజు మీరు చంద్ర బుధ గ్రహాలకు అర్చన గావించి బెల్లముతో చేసినటువంటి పాయసం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార గోచార స్థితి వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉండగలవు. భూ క్రయ విక్రయాదుల వలన ధనలాభం కలిగి మరియు మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరగలవు. మంచి సుఖమైనటువంటి భోజనం, దైవ కార్యంలో పాల్గొనుట ఇత్యాది ఫలితములు శుక్రగ్రహం వలన కలిగి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహసార స్థితి వలన పెద్దల సహకారముచే శుభ కార్యక్రమాలు చేయగలరు. మరియు వస్తు వాహనములు కొనుగోలు చేయుట ఈరోజు అభివృద్ధి బావుగా ఉంటుంది. ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మీరు విజయం సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క విశేషం చేత వివాహ సిద్ధి, భూలాభం, గృహలాభం, వ్యాపార ఉద్యోగాదులయందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి కృషి పట్టుదల వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. మరియు శత్రువులు కూడా మీ మాటకు విలువనిస్తారు. గురుగ్రహం వలన ఇటువంటి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహస్థితి వలన నీచ జన సాంగత్యం వలన, చెడు స్నేహముల వలన అపకీర్తి, అపవాదులు కలిగి కుటుంబంలో కలహాలు ఏర్పడగలవు. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. చెడు దృష్టి వలన అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేనందున మీరు చేయవలసినటువంటి పని శని గ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానములో ఉండుట వలన ఈరోజు మీ మనసులో ఏ పని అనుకున్నా గానీ ఆ యొక్క పని కాగలదు. బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యవహార వృద్ధి కలిగి సుఖంగా ఉండగలరు. జీవన విధానం బావుగా ఉంటుంది. ఉద్యోగ లాభం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుచంద్రుల గ్రహం యొక్క వలన పుత్రలాభం, ధన వృద్ధి, వ్యవహారంలో వ్యాపారంలో శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. చంద్రుని వలన మనశ్శాంతి కలిగి మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలత కలిగి కుటుంబంలో అందరూ కూడా ఈ రాశి వారందరూ ఏ రంగం వారైనా సరే ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.